ఛాయ మిస్టరీ వీడినది. అద్భుతాలకు నిలయం ఛాయా సోమేశ్వరాలయం. ఈ గుళ్ళో ఓ మిస్టరీ దాగి ఉంది. పది శతాబ్దాల పైబడి ఎవరికీ అంతుచిక్కని రహస్యమది. శివలింగంపై ఒక నీడ పడుతుంది. అది ఎప్పుడూ స్థిరంగానే ఉంటుంది. అది ఎక్కడినుంచి పడుతుందో కూడా ఎవరికీ తెలియదు. నల్గొండ పట్టణానికి ఆనుకొని పానగల్ ఉంది. ఆ ఊరి చివరన ఉదయ సముద్రం. దాని ఒడ్డున పచ్చని పొలాల మధ్య ఒక పురాతన దేవాలయం. పదకొండవ శతాబ్దపు కుందూరు చోళుల కాలం నాటిది. దీని పేరే ఛాయా సోమేశ్వరాలయం. ఆ పేరులోనే ఉంది దాని మిస్టరీ. మనం ఉదయించే సూర్యునికి ఎదురుగా నిలబడితే మన నీడ ఎక్కడ పడుతుంది? మన వెనకవైపు పడుతుంది కదా. అదే మధ్యాహ్నం నిలబడితే నీడ ముందుకు పడుతుంది. ఈ గుళ్ళోని శివలింగంపై పడే నీడ ఉదయమైనా మధ్యాహ్నమైనా ఎప్పుడూ కదలదు. ఇంకో విషయం, ఆ నీడ ఒక స్తంభం నీడలా కనిపిస్తోంది. ఆ గుళ్ళో ఎనిమిది స్తంభాలుంటాయి. కాని ఆ నీడ ఏ స్తంభానిదో ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఒక స్తంభం నీడ అని మనం అనుకున్నామనుకోండి, దాని నీడ పడినప్పుడు దాన్ని ముట్టుకుంటే మన చేయి నీడ కూడా పడాలి కదా. అలా పడదు. అయితే ఈ నీడ మరి ఎక్కడినుంచి పడుతోంది? రోజంతా స్థిరంగా ఎలా ఉంటోంది? ఆ గుడికి దక్షిణం వైపు ప్రధాన ద్వారం ఉంటుంది. తూర్పు, పడమర, ఉత్తరం వైపు మూడు గర్భగుళ్ళు ఉంటాయి. పడమరవైపు ఉన్న గర్భగుడిలోని శివలింగంపైనే నీడ పడుతుంది. మిగిలిన రెండు గుళ్ళల్లో అంతా చీకటిగా ఉంటుంది. మధ్యలో నాలుగు స్తంభాలుంటాయి. ప్రధాన ద్వారం వద్ద మూడు గర్భగుళ్ళ ముందు సిమెట్రిక్ సిస్టములో ఎనిమిది స్తంభాలుంటాయి. మధ్యలో నిలబడి ఏ గర్భగుడివైపు చూసినా వాటి నిర్మాణం ఒకేలా ఉంటుంది. యురేకా ఛాయా సోమేశ్వరాలయం కాకతీయుల కాలం నాటి నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఆ కాలంలోనే భౌతికశాస్త్రం ఆధారంగా కాంతిని దారి మళ్లించి ఒక నీడని గర్భగుడిలో పడేలా చేయడం ఆశ్చర్యం. ఈ గుడిని పరిక్షేపణా కాంతి ఆధారంగా నిర్మించారు. మనం తెలుసుకోవాలనుకున్నది రెండు విషయాలు. ఒకటి, నీడ ఏ స్తంభానిది? రెండు, ఏ దిశ నుంచి వచ్చే కాంతిది? అని. గుడి నిర్మాణం ఆధారంగా చేసిన ప్రయోగాల్లో అది తేలింది. అలాగే ఆ నీడ ఒకే స్తంభానిది కాదు, నాలుగు స్తంభాలది. కాంతి కూడా రెండు వైపుల నుంచి వస్తుంది.
నీడపడే గర్భగుడికి ఎదురుగా, అంటే తూర్పు గుడి పక్కన రెండు వైపుల నుంచి కాంతి లోపలికి వస్తోంది. ఇది నాలుగు స్తంభాలకు తగిలి పరిక్షేపణం చెందుతుంది. ఆ పరివర్తనమంతా గర్భగుడిలోని శివలింగంపై ప్రతిఫలించేలా నిర్మాణం చేశారు. ఇక్కడ మళ్ళీ రెండు అనుమానాలు. నిర్మాణం అంతా ఒకేలా ఉన్నప్పుడు మిగిలిన రెండు గర్భగుళ్లల్లో కూడా నీడపడాలి కదా? రెండోది, సూర్యకాంతి ఆధారంగా వచ్చే నీడ అయితే కదలాలి కదా? మరి స్థిరంగా ఎందుకు ఉంటోంది? సూర్యుడు తూర్పున ఉదయించి పడమటికి కదులుతాడు. దీన్ని సన్ ట్రాక్ అంటారు. అందుకే పడమరవైపు గుళ్ళో మాత్రమే నీడపడేలా కట్టారు. నీడపడే గుడి పక్కన కాంతి వచ్చే ప్రదేశంలో విగ్రహాలు పెట్టి అడ్డువేశారు. అందుకే తూర్పు గర్భగుడిలో నీడ పడదు. అలాగే ఉత్తరం వైపు గుళ్ళో పడకుండా దక్షిణం వైపు ఖాళీగా వదిలేశారు. అటువైపు కూడా కట్టి ఉంటే ఉత్తరం గుళ్ళో కూడా నీడ పడేది. వావ్! ఆ కాలంలోనే భౌతికశాస్త్రం ఆధారంగా అద్భుతమైన కట్టడాన్ని నిర్మించిన కుందూరు చోళులకు హ్యాట్సాఫ్. ఇలాంటి కట్టడం ఇప్పుడు శిథిలావస్థలో ఉండటం బాధాకరం. ఇలాంటి అద్భుత కట్టడాలు మన రాష్ట్రంలో ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత పురావస్తు శాఖకు ఉంది.